तो हम बन रहे हैं नमस्कार मैं हूं जोला वाला ट्रांजिट आया हूं मैं मैं बन रहा हूं मुंबई पे नहीं है ये मंडली स्टेशन का पूछ लीजिए तो एक दो तीन लोग का कल के तो वाले वाले గాలి దుమారము వడగల వానతో సిద్దిపేట జిల్లాలో తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వందల ఎకరాల్లో మామిడి తోటలు పూర్తిగా రాలిపోయాయి ముఖ్యంగా రైతుల బాధ చూస్తూ ఉంటే కడుపు తరక్కపోతా ఉంది రైతులైతే అసలు మా జీవితంలో ఇంత పెద్ద ఎత్తున గాలి దుమారం ఎప్పుడు చూడలేదు అసలు ఇంత వేగంగా గాలి రావడం గాని ఇంత స్పీడ్గా అసలు మనుషులే కొట్టుకుపోయే అంత వేగంగా గాలి రావడంతో ఒక్క కాయ కూడా మిగిలిలేదు దాదాపు తొంభై శాతం కాయలు రాలిపోయినాయని చెప్పి సో రైతులంతా కూడా చాలా బాధలో ఉన్నారు ముఖ్యంగా వ్యవసాయ శాఖ హార్టికల్చర్ శాఖ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు అందరినీ కూడా కోరాం తక్షణమే ఎన్యూమరేషన్ చేసి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం అందించాలని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కోరడం జరిగింది నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా మీరు రైతుల పక్షాన వెంటనే స్పందించండి రైతుల్ని ఆదుకోండి ఎందుకంటే ఈసారి ఏందో ఏమో ప్రకృతి పగబట్టినట్టే అయింది వరుసగా ఇది ఐదో విడత గత నెల పదిహేను రోజుల్లో మూడు నాలుగు సార్లు వడగల్ల వాన రావడం ఈసారి తీవ్రమైనటువంటి గాల్పు గాలి రావడంతో ఇటు మామిడి తోటలు పండ్ల తోటలు కూరగాయల తోటలు బాగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది ధాన్యం కూడా తడిచిపోయి చాలా చోట్ల కూడా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు తడిచిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేసే విధంగా అధికారులను ఆదేశించాలని చెప్పి కోరుతా ఉన్నాం ఈ పండ్ల తోటలు ముఖ్యంగా మామిడి తోటలు ఎక్కడైతే దెబ్బతిన్నాయో ఆ రైతుల్ని ప్రభుత్వం వెంటనే ఎన్యూమిరేషన్ చేయించి రైతుల్ని తొందరగా ఆదుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం